పంపుతూ ఉంటే బయలుదేరి జగన్మాత రథం సంపత్కరి అమ్మవారి యొక్క రథం బయలుదేరుతూ ఉంటే శక్తి సంపత్కరి సమానాభి సమానాభి శక్తి ఏవం సముద ఏం ఆయుధాలను మేము తిప్పుతామా అన్నట్టుగా బయలుదేరి ఆయుధాలను విసురుతున్నాడు గుమిగూడినారు గుమిగూడి ఎవరెవరికి ఇప్పుడు ఇక్కడ వారాహి దేవతలకు దండనాథకి ఒక్కొక్క పదవిచ్చి ఒక్కొక్క ఆయుధాలు ఇచ్చి ఒక్కొక్క శక్తిని తయారు చేస్తే వీళ్ళని ఎదుర్కోవడానికి రాక్షస శక్తులు కూడా కావాలి కనుక పైన జెండాలన్నీ నిన్న చెప్పుకున్నాం ఊగుతున్నాయి కాకులు వస్తున్నాయి అవశకునాలు ప్రారంభమైనాయి దేవి యొక్క శక్తి మహత్యాన్ని చూసి భండాసురుడు అందరితో కలిసి ఒక మీటింగ్ ఏర్పరచుకుంటే ఎంతమంది రాక్షసులను ఎంతమంది దేవతలను గిన్నరులను కింపురుషులను అందరినీ చంపినటువంటి మన బలం ముందు ఒక ఆడదాని బలమింతనయ్యా ఎందుకింత భయపడుతున్నావా అని ఒకడన్నాడు ఇంకొకడు లేచి కాలం బలీయమైంది కనుక ఈ కాలాన్ని మనం సద్వినియోగం చేసుకున్నది చేసుకోవడం మనకు ప్రధానం వచ్చింది అబల కాదు సబల ఆమె ఎంతమంది రాక్షసుని పంపితే అంతమందిని తుడమూర్చగలిగినటువంటి మాయా శక్తి అక్కడ ఏదో ఉందట అంటే లేచుకున్నాడు ఇదంతా ఆలోచన ఆలోచనటికే ఏం ఆలోచన అవసరం లేదు దేవతలను మనం ఎప్పుడైతే వాళ్లలో ఉండేటువంటి శరీరంలో ఉండే రసత్వాన్ని తీసివేసినామో వాళ్ళంతా నిర్వీర్యం అయిపోయినారు అగ్నిహోత్రంలో పడ్డారు అందులో నుంచి ఏదో శక్తి వచ్చిందట ఆ శక్తి మళ్ళీ వీళ్లను పంపించిందట వీళ్ళ శక్తినిచ్చిందట వీళ్ళనే చంపిన వాళ్ళం ఆమెను చంపడం కష్టమైన పని కాదు అని ఒకళ్ళు లేచినాడు ఇంకొకళ్ళు లేచి ఏమంటున్నాడంటే ఇదంతా కాదు నానా బాగా గుర్తు పెట్టుకో మన వాళ్ళంతా గతంలో ఉండే రాక్షసులు అహంకారానికి వెళితే పెద్ద భూతమై ఏదో స్తంభంలో నుంచి వచ్చినాడట మరియు అట్లా గనక ఈ రూపం వస్తే ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు స్తంభంలో నుంచి వచ్చింది సాక్షాత్తు శ్రీమన్ నృసింహస్వామి అట్టా వాడు అన్నది చూడండి దేవత అనట్లేదు వాడు దాన్ని భూతం అంటున్నాడు నిజంగా కూడా భూతమే ఏకో విష్ణుర్ మహద్భూతం పృథక్ భూతాన్ త్రిలోకాన్ వ్యాప్య భూతాత్మ భుంకే విష్ణుభుగ వ్యయ ఏ యజ్ఞము జరిగిన ఏ పూజ జరిగిన చివరికి మనం అనే మాట కాయేన వాచ మనసేంద్రియర్వా బుద్ధ్యాత్మనావా ప్రకృతే స్వభావ కరోమి సకలం పరస్మై నారాయణ ఏమి అటువంటి నారాయణ స్మరణమని అనే నోట్లో నుంచి తెలియకుండానే వచ్చింది భూతం వాడు భూతం వచ్చేసింది ఆనాడు మరి స్తంభంలోంచి వచ్చి మన రాక్షస చంపినాడు అని ఒకడు చెప్తే రాక్షసులను చంపింది ఎవరో కాదయ్యా ఒక్క ఆడదే చంపింది మరి అటువంటి మాయాశక్తే అక్కడ ఉంది కనుక మనము ప్రజ్ఞతో ఆలోచించి ఒక రూపకల్పన చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి శక్తి రేహవి సర్వాత్మ కారణం విజయశ్రీయ శక్తే రాధాధారం ప్రాప్తే స్త్రీ పుంలింగైర్ నోభయం అంటే ఈయన చెప్పింది కూడా ఏమిటంటే ఎవరిలో ఏది ఉందో తెలియదు మొత్తానికి మాత్రం అక్కడ ఉన్నదేమిటి ఒకటి ఆ శక్తిని మనం గుర్తించాలి జగత్తంతా నడిచేదే శక్తి మనం నడవాలి అంటే పాదాలలో శక్తి ఉండాలి మనం చేతి లేవాలి అంటే చేతిలో శక్తి ఉండాలి మాట్లాడాలి అంటే మా మాటలో బలం ఉండాలి ఈ అన్నిటికీ చైతన్య రూపమైనటువంటి ఆసక్తే అక్కడ ఉంది కనుక మనం ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు మనము మన పరిస్థితిలోనే ఉండాలి అని చెప్తే అవజ్ఞాడీ చక్రే స్త్రీతిహేళ పరాయణ ఒక్క ఆడదాని ఇంతమంది రాక్షసులను కూర్చొని ఇంత పెద్ద మీటింగ్ పెట్టి దీనికి ఒక రూపకల్పన చేసి మిమ్మల్ని అందరినీ మంత్రిని సేనాపతుల్ని చేసి నేను యుద్ధానికి పంపాలా నాకు సిగ్గుచేటు నా పదవికి సిగ్గుచేటని భండాసురుడు ఒకవైపు మొత్తం రెండు కళ్ళ పైన ఉండే రెమ్మలన్ని బృటిలను కోపం వస్తే మనం ఎట్లాగైతే చూస్తామో అట్లా చూసుకుంటూ ఉన్నాడట ఒక్క ఆడదాని గురించా ఇంత భయం అనుకుంటున్నామా మనం అని అగ్నే సముత్తిత కాచి లలితా నామధారిని పోని ఆవిడేమైనా పెద్ద పెద్ద చేతిలో కపాలమాల వేసుకొని భీకరంగా ఏమైనా అంటే లలిత లావణ్యమైన రూపంతో పదహారేళ్ల వయసులో ఉన్నటువంటి ఒక్క అమ్మాయి గురించి మనం ఇంత అంటే ఒక లేచినాడు నీకు పదహారేళ్లే కనిపిస్తుంది అటుపక్క ఒక రథం ఉంది ఇటుపక్క ఒక రథం ఉంది డెబ్బయో జనాల ఎత్తుపైన ఒక మూల బిందువు పైన కూర్చున్నది ఆవిడ ఆమె రూపము చూస్తే ఎన్ని షట్టులు ఉన్నాయో ఆమె దగ్గర ఆ శక్తులన్నింటినీ ఓడించగలిగినటువంటి ఒక శక్తి మనకున్న ఒక వ్యూహము పెట్టుకొని కనుక మనం పోకపోతే మన రాక్షస సంహారం అంతా పోతుంది అంతటి మూర్ఖులు ప్రపంచం లేనట్లేదు అన్న మిమ్మల్ని ఇల్లు ఇందులో చెప్తారు ఉండే శక్తినే పది పది సార్లు చూపించుకుంటూ ముందుకు వెనక్కి పోతున్నారు తప్ప ఆ బల గురించి మనం ఆలోచించే అవసరం లేదు మనం వెళ్ళి యుద్ధం చేద్దామంటున్నాడు వాళ్ళందరూ చూడండి ఎంత గమ్మత్తుగా ఉన్నాయి గురుండ కరక కాకవాసిత వజ్రదంత వజ్రముఖ వజ్రలోమ వలాహక సూచీముఖ పాలముఖ వికర్ణ వికటాసన వీళ్ళందరూ ఒక్కొక్క రాక్షస గణానికి అధిపతులు అధిపతులైతే బండాసురుడు పిలిచినాడు కుటిలాక్షుణ్ణి పిలిచి కుటిలాక్షుడు అంటేనే అర్థం చూడండి మనం ఒక్కొక్క కష్టం వచ్చినప్పుడు ఒక్కొక్క బాధపడుతుంటాం అంటే అందరికి తెలియ చెప్పుకుందాం కనుక కళ్ళు వీడి పేరు గుటిలాంగరగా ఉంటుంది ఉంటే తెలుసు ఏం పట్టుకుంటుంది మనం దృష్టి దోషం ఒక మంచి ఇల్లు కట్టుకున్నాం కానీ కురుక్షేపణి సత్యకృత శస్త్రాన్ని యుద్ధ మీద తుపస్థితం అన్ని రక్షణలు చేసి శస్త్రాస్త్రాలన్నీ సిద్ధము చేసి సేనాపతులను సంసిద్ధంగా ఉండమని చెప్పి ఆ కుటిలాక్షుడికి బాధ్యతను అప్ప చెప్పినాడు మొదలైతే నా అంతటా నేను చేసిందే తప్ప ఇంకా ఏది లేదనేటువంటి ఒక భావన ఎవరిలో ఉంటుందో వాళ్లను దుర్మధులు అంటారు వాడు ఏం చేసినాడు ఈ కుటిలాక్షుడు పది అలా ఉండేటువంటి ఒక పిక్కలే ఒక తాడి చెట్టు అంత పొడు ఉన్నాయంట ఇంకా వాడు ఎంత పొడు ఉండాలి మన ముఖం ఇక్కడ ఉండాలి అటువంటి రాక్షసు సేనాపతిగా పెట్టినాడు ఆ రాక్షసులన్నీ అజ్ఞానుల శక్తులు ఏవైతే బయలుదేరగానే శంఖాలు పోయినాయి యుద్ధం అశ్వమెక్కి బయలుదేరింది బయలుదేరడం ఎట్లా వాయువేగ మనోవేగాలు ఎట్లాగైతే వెళ్తారో అట్లా ఆ గుర్రాలన్నీ బయలుదేరుతుంటే ఆమె వెంబడి వచ్చేటువంటి ఒక సేనంతా బయలుదేరుతుంటే అటు ఇటు ఆ గుర్రాలకు ఉండేటువంటిగా అవన్నీ గంటలు మోగుతుంటే గంటల శబ్దానికే వేల మంది రాక్షసులు కింద పడిపోతున్నారట ఆ గిట్టెలు ఒకసారి